నమస్తే ఫ్రెండ్స్, తిరుమలలో నిన్న జరిగినటువంటి తొక్కిసలాట చాలా బాధాకరం. ఇప్పటికే ఆరుగురు చనిపోయారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరుగుతోంది. తిరుమలలో ఎప్పుడూ జరిగినటువంటి ఘటన, అక్కడ నిన్న ఎగ్జాక్ట్గా ఏం జరిగిందో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. తిరుమలలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని పది, పదకొండు, పన్నెండు ఈ తేదీలకు సంబంధించి టోకెన్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు ఉదయం అంటే గురువారం ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతుందని చెప్పారు. సో ఇప్పటికే మన రాష్ట్రంతో పాటు పక్కన తెలంగాణ, తమిళనాడు, కేరళ సో రాష్ట్రాలకు సంబంధించిన భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చేస్తున్నారు. టోకెన్స్ కేంద్రం ఎప్పుడెప్పుడు తెరుస్తారో, ఎప్పుడు టోకెన్లు తీసుకుందాం అని చెప్పి. అయితే విపరీతమైన రద్దీ పెరిగింది. ముఖ్యంగా జీవకోన దగ్గర ఒక కేంద్రం ఉంది, అక్కడ కొద్దిగా తోపులాట జరిగింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఎస్పీ సుబ్బారాయుడు గారు అక్కడికి వచ్చారు, పరిస్థితిని కంట్రోల్ చేశారు. ఆ తర్వాత బైరాగి పట్టెడ కేంద్రం దగ్గర విపరీతంగా భక్తులు పెరిగిపోయారు. గంట గంటకి పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ నుండి భక్తుల్ని పద్మావతి పార్కు ఉంది, ఆ పార్కులోకి పంపించారు. అయితే అక్కడ సరైన సౌకర్యాలు లేక భక్తులు ఉదయం నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడైతే టోకెన్స్ కేంద్రం ఓపెన్ చేస్తారో అప్పుడు మనం టోకెన్లు తీసుకుందామని చెప్పి వేచి చూస్తున్న పరిస్థితి. కానీ భక్తులు అంతకంతకు పెరుగుతున్నారు. కొంతమంది అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి ఉంది. అయితే పద్మావతి పార్కులో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అస్వస్థత గురి కావడంతో, స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ అతనికి చికిత్స అందించడంలో భాగంగా ఎక్కడా ఎలాంటి ముందస్తు ప్రకటన చేయకుండా మేము ఇప్పుడు గేట్లు తెరుస్తున్నాము, ఈ గేట్లు తెరిచేది అతని చికిత్స కోసము, ఇప్పుడు సరే ఆ అతనికి చికిత్స అందించే విషయం చెప్పకపోయినా సరే ఇప్పుడు టోకెన్స్ ఇవ్వటం కోసం ఈ గేట్లు తెరుస్తున్నామని చెప్పలేదు. టోకెన్స్ కోసమే ఈ గేట్లు తెరుస్తున్నాము అని మీరు ఏమన్నా భావిస్తారేమో, భావించొద్దు అట్లా అని చెప్పి ఒక ప్రకటన చేసి ఉండాల్సింది. ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో భక్తులు ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా గేట్లు తెరిస్తే ఎలాంటి పరిస్థితి ఉందో ముందుగా ఆయన ఊహించి ఉండాల్సింది. అక్కడ మైక్స్ ఉంటాయి, ఆ మైక్లో అనౌన్స్మెంట్ చేయాల్సింది. అలా చేయకుండా ఉన్న పలంగా ఆయన అంతటా ఆయన డెసిషన్ తీసుకుని వెంటనే గేట్లు ఓపెన్ చేసేసరికి, ఇక్కడ కౌంటర్ ఓపెన్ చేసేసరికి మనం టోకెన్లు తీసుకోవడం అని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి తోసుకుంటూ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఎందుకు డిఎస్పీ, ఆయనకి అనుభవం ఉంది, ఆయన ఏ సమయంలో ఏ విధంగా వ్యవహరించాల్సినటువంటి ఆ సీనియర్ అధికారి మరి ఎందుకు ఈ విధంగా వ్యవహరించాలన్నది కూడా తెలియాల్సినటువంటి అవకాశం ఉంది. అయితే ఎప్పుడైతే పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా గేట్లను తోసుకొని రావటం వల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారు. అక్కడ మహిళలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసుకుంటూ ఒక్కసారిగా వందలాదిగా ఇట్లా గేట్లను తోసుకుంటూ బయటకు రావడంతో ఈ తోపులాట జరిగింది, తీవ్రంగా తొక్కిసలాట జరిగింది. ఐదుగురు చనిపోయారు. ఎవరైతే స్పృహ తప్పి పడిపోయారో వాళ్ళని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆసుపత్రికి వెళ్ళేలోపే ఐదుగురు చనిపోయారు. ఒకరు అంతకుముందే అస్వస్థతకు గురి కావటం వల్ల చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికార యంత్రాంగం మీద చాలా సీరియస్గా అయ్యారు. వెంటనే అక్కడ చర్యలు తీసుకోండి, అక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో ఎస్పీతో మాట్లాడారు, టెలికాన్ఫరెన్స్ కలెక్టర్తో మాట్లాడారు, కింది స్థాయిలో ఉన్నటువంటి సిబ్బందితో మాట్లాడి వెంటనే మీరు సెట్ చేయండి అని చెప్పి ముగ్గురు మంత్రులు కూడా బాధ్యతలు అప్పగించి వెంటనే మీరు తిరుపతి వెళ్ళండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి డౌట్ ఏంటంటే, డిఎస్పీ ఎప్పుడైతే ఆ గేట్లు తెరిచారో, తెరిచిన తర్వాత ఇక్కడ తోపులాట జరిగిందో, జరిగిన తర్వాత ఎవరైతే సమస్యలు పడిపోయారో వెంటనే అంబులెన్స్కి పిలిపించారండి. అంబులెన్స్ పిలిపించిన తర్వాత అతను వచ్చాడు. వెంటనే వచ్చిన తర్వాత ఏం జరిగింది, వెంటనే ఆ అంబులెన్స్ డ్రైవరు నేను వచ్చాను సార్, ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో పడిపోయి ఉన్నారో వాళ్ళు వెంటనే అంబులెన్స్లో ఎక్కించే ప్రయత్నం చేయండి అని చెప్పాలా. కానీ ఆ అంబులెన్స్ డ్రైవర్ ఏం చేశాడు, వెహికల్ అక్కడ పెట్టేసి ఇరవై నిమిషాలు కనిపించకుండా పోయాడండి. ఇరవై నిమిషాలు. కలెక్టర్ గారు ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక నివేదిక ఇచ్చారు. సో ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసి ఏం జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ చేశారు. అక్కడ సీసీ కెమెరాలు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఆ రిపోర్ట్లో కలెక్టర్ గారు ఇచ్చిన దాంట్లో ఏముంది, ఈ డిఎస్పీ ముందస్తు సమాచారం లేకుండా, ముందస్తుగా ఎలాంటి ఊహించకుండా అంత పెద్ద స్థాయిలో భక్తులు అక్కడ ఉన్నప్పుడు ఏ విధంగా గేట్లు తెరుస్తారు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా, ఒకటి డిఎస్పీ నిర్లక్ష్యం కనిపిస్తోంది. రెండోది, ఆ అంబులెన్స్ డ్రైవర్ ఇరవై నిమిషాలు ఎట్టిపోయాడు. ఇరవై నిమిషాలు వెహికల్ పెట్టేసి ఇంత దుర్ఘటన జరిగింది, భక్తులు అల్లాడిపోతున్నారు, తీవ్రంగా గాయాల పాలైన కొంతమంది ఉన్నారు. సో వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ట్వంటీ మినిట్స్ ఎట్టిపోయాడు అంటే ఆ డ్రైవరు సకాలంలో స్పందించకుండా ఎవరన్నా ఆయనతో చెప్పి నువ్వు లేటుగా రమ్మని ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా ఆ డ్రైవర్కి? ఎవరి మాట విని ఇరవై నిమిషాలు కనిపించకుండా పోయాడు. సో దీని మీద ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ప్రస్తుతం అక్కడ chairman T T D chairman B R Naidu గారు స్పందించారు. డిఎస్పీ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. మేము అన్ని ఏర్పాట్లు చక్కగా జరిగినప్పుడు కూడా కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. నిజంగా క్యూ లైన్స్ లో అక్కడ భక్తులు రద్దీ పెరిగినప్పుడు కొంతమంది లాఠీ చార్జ్ కూడా చేశారంట. అక్కడ బైరాగి పట్టెడ కౌంటర్ దగ్గర లాఠీ చార్జ్ చేశారు. ఇష్టం వచ్చినట్టుగా భక్తుల్ని తోసిపడేస్తా ఉన్నారు. భక్తులు రద్దీ పెరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా సౌకర్యాలు కల్పించాలా. సో క్రౌడ్ పెరుగుతున్నప్పుడు వాళ్ళకి ఆ క్రౌడ్ పెరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవి తీసుకోలేదు. సో కింది స్థాయిలో చాలా నిర్లక్ష్యం కనిపించింది. కాబట్టి దీని మీద కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆ కుటుంబాలకు పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. సో ఎవరైతే ఆసుపత్రుల్లో, స్విమ్స్ ఆసుపత్రుల్లో, రుయా ఆసుపత్రుల్లో ఇంకా చాలా మంది చికిత్స పొందుతున్నారు. స్వల్ప గాయాలైన వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి కొంతమంది డిశ్చార్జ్ కూడా చేసేశారు. మరికొంతమంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. నలభై ఎనిమిది మంది గాయాల పాలయ్యారు, అందులో కొంతమంది డిశ్చార్జ్ అయిపోయారు. అయితే ఈ ఘటనకు సంబంధించి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఘటన మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పూర్తి స్థాయిలో సమీక్షిస్తున్నారు. ఇంత నిర్లక్ష్యం ఏంటి అధికారుల్లో అని చెప్పి తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పూర్తి స్థాయి నివేదిక రావాలండి. ఎందుకంటే డిఎస్పీ డ్రైవర్ ఎందుకు ఈ విధంగా వ్యవహరించారు, దీని వెనకాల ఎవరన్నా ఉన్నారా? హోంమంత్రి అనిత గారు కూడా మాట్లాడారు, కుట్ర కోణం ఏదైనా ఉండొచ్చు. ఎందుకంటే డ్రైవరు ఎందుకు సకాలంలో స్పందించలేదు, ఎవరి మాటలు విని ఆయన రియాక్ట్ కాలేదు, త్వరగా రాలేదు అని చెప్పి హోంమంత్రి అనిత గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎలాంటి కుట్రలు ఉన్నా సరే ఎంతకాలం దాగవు, ఆగవు, వెంటనే బయటకు వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత దీని మీద వందకు వంద శాతం చర్యలు ఉంటాయని కూడా కలెక్టర్ గారు స్పందించినటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో ఎప్పుడు కూడా జరిగినటువంటి ఘటన ఏం జరుగుతుంది, రాజకీయపరమైనటువంటి ఏమైనా కుట్ర కూడా ఉందా అని చెప్పి ఒకవైపు కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఈ దురదృష్టకర ఘటన జరిగినప్పుడు రాజకీయాలకు అతీతంగా అందరూ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట చెప్పారండి. జన సైనికులు ఎలాంటి కష్టకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఇలాంటి దురదృష్టకర ఘటన జరిగినప్పుడు క్షతగాత్రులకి మీరు సేవలు చేయండి, అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఇంకా సౌకర్యాలు అవసరమేమో వాళ్ళ కోసం మీరు సాయం చేయండి, జన సైనికులందరూ కూడా అక్కడ భక్తుల దగ్గర ఉండి మీరు సేవ చేయండి అని చెప్పి ఒక మంచి మాట చెప్పారు. అలాగే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా వ్యవహరించాలి. దీన్ని రాజకీయం చేయటం అనేది దుర్మార్గమైనటువంటి పరిస్థితిగా కనిపిస్తోంది. సో అలా ఎవరు ప్రవర్తించకూడదు. నిజంగా అధికారులు తప్పుందా, సమన్వయం చేసుకోవటంలో లోపం ఉందా, ఈ టోకెన్స్ ఇచ్చే ముందు ఒక ప్లానింగ్ ప్రకారం వ్యవహరించాల్సినటువంటి బోర్డు ఏ విధంగా వ్యవహరించింది, ఇవన్నీ కూడా ప్రస్తుతం ప్రశ్నలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిజంగా కుట్రకోణం ఉందా లేదా వెలికి తీయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో డిఎస్పీ, డ్రైవర్ ఈ నిర్లక్ష్యం మీద మరింత ఫోకస్డ్గా ఈ కూటమి ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. ఈ విషయానికి సంబంధించి, ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఎవరి వైఫల్యం కనిపిస్తుంది అనుకుంటున్నారు? ఈ డ్రైవర్ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎవరన్నా చెప్పు చేతల్లో ఉండి వ్యవహరిస్తున్నారా? ఎందుకంటే గత కొన్నాళ్ళుగా మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ ఇంకా గత ప్రభుత్వ తాలూకు వాసనల్లోనే ఉన్నారు, వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నారు కాబట్టి కీలకమైన అరెస్టులు కూడా ఆగిపోతున్నాయని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ ఉంది. సో అలాంటి పరిస్థితే ఈ తిరుమలలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన మీద కూడా ఉందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసి నా వీడియోను మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel.